నమస్తే, welcome to Bel TV, voice of voiceless. అయోధ్యలో బాలరాముడి విగ్రహ విశేషాలు చూద్దాం. భారతదేశ చరిత్రలో అత్యంత అద్వితీయమైన, అద్భుతమైన, చిరస్మరణీయమైన ఘట్టం ఇవాళ అయోధ్యలో ఆవిష్కృతమైంది. కోట్ల మంది ఆరాధించే అయోధ్య రామాలయంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బాలరాముడి విగ్రహానికి ప్రాణ ప్రతిష్ఠ చేశారు. బాలరాముని అయోధ్యలో కొలువు తీరాడు. ఈ కార్యక్రమంలో ప్రధానితో పాటు 14 జంటలు, 4000 మంది సాధువులు పాల్గొన్నారు. అలాగే దేశవ్యాప్తంగా వేల మంది సెలబ్రిటీలు ఇందులో పాల్గొన్నారు. అయోధ్యలో బాలరాముడి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ పూర్తయింది. రామ మందిరంలో బాలరాముడు కొలువుదీరారు. వేద పండితులు మంత్రోత్సవాలు మధ్య ప్రధాని నరేంద్ర మోడీ ఈ క్రతువును పూర్తి చేశారు. కార్యక్రమం పూర్తయిన తర్వాత బాలరాముడి సుందర రూపాన్ని ప్రత్యక్ష ప్రసారాలు చేశారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు బాలరాముడిని కనులారా దర్శించుకున్నారు. బాలరాముడి విగ్రహానికి సంబంధించినటువంటి కొన్ని విశేషాలు చూద్దాం. నల్లరాతిపై చెక్కిన బాలరాముడి ప్రతిమ ఇది. నీల మేఘ శాముండడంటూ రామాయణంలో వర్ణనను అనుగుణంగా ఈ రాతిని ఎంచుకున్నారు. బాలరాముడి విగ్రహాన్ని స్వర్ణ వజ్రాభరణాలతో అలంకరించారు. రాజకుటుంబం టీవీని ప్రదర్శించేలా ఆభరణాలతో అలంకరించారు. రాముడిని 5 ఏళ్ల బాలుడి రూపానికి తగ్గట్టుగా ఆ వయసులో కనిపించే అమాయకత్వపు ఉట్టిపడేలా తీర్చిదిద్దారు. 5 ఏళ్ల బాలుడి ఎత్తుకు కాస్త అటు ఇటుగా 51 ఇంచుల విగ్రహం ఇది. స్వచ్ఛమైన బంగారంతో విల్లంబులు తయారు చేసి బాలరాముడి చేతిలో అలంకరించారు. రాముడు ఆజానుభావుడని రామాయణంలో వర్ణించిన విషయం మనకు తెలిసిందే. దీనిని ప్రతీకగా బాలరాముడి చేతులను పొడవుగా మోకాళ్ల వరకు చేరేంత పొడవుతో తీర్చిదిద్దారు. ఓ చేతిలో బాణం పట్టుకొని మరో చేతితో ఆశీర్వాదం ఇస్తున్న రూపంలో విగ్రహాన్ని మలిచారు. రామాయణంలో శ్రీరాముడి వర్ణను దృష్టిలో ఉంచుకొని ఈ విగ్రహానికి రూపమిచ్చారు. అందుకే బాలరాముడి కళ్ళు పద్మాలను పోలినట్టు కనిపిస్తున్నాయి. బాలరాముడి విగ్రహాన్ని తీర్చిదిద్దినది కర్ణాటకలోని మైసూర్కు చెందిన శిల్పి అరుణ్ యోగిరాజ్.